హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలాగున్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. అందరికీ ముందుగా హ్యాపీ దీపావళి. మీరందరూ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నారు? మేమైతే ఈరోజు చాలా చాలా ఎంజాయ్ చేసామండి. పిల్లలతో అయితే చాలా బాగా సెలబ్రేషన్ చేసుకున్నారు దీపావళి అయితే. ఉదయమే చూడండి క్రాకర్స్ అన్నీ అయితే మా పిల్లలు మొత్తము అన్నీ ఉదయం అయితే మొత్తం ఎండకు పెట్టేసుకున్నారండి క్రాకర్స్ అన్నీ. మనం ఎప్పుడు క్రాకర్స్ తెచ్చుకున్నా కూడా ఇలా ఎండలో పెట్టామంటే ప్రతి ఒక్కటి బాగా కాలుతుంది, బాగా పేలుతాయండి ఏవైనా సరే. క్రాకర్స్ అన్నీ ఓపెన్ చేసేసి ఇలా ఎండలు అయితే పెట్టేసుకున్నారండి మా బాబు వాళ్ళైతే. ఈ క్రాకర్స్ అన్నీ ఈసారి వచ్చేసి మా తమ్ముడు స్పాన్సర్ అండి. మొత్తం మా పిల్లలకైతే మా తమ్ముడు పంపించాడు క్రాకర్స్. ఈసారి మాత్రం దీపావళి మాత్రం ధూమ్ ధామ్గా జరిపేస్తున్నారండి మా పిల్లలు. ముగ్గురు పిల్లలతో బాగా ఎంజాయ్ చేస్తూ బాగా చేసేసుకున్నారండి. మా బాబు అండి మెయిన్, పాపం వాడైతే హాస్టల్ నుంచి వచ్చి చెన్నై నుంచి వచ్చాడు కదా, అన్నీ అయితే తెచ్చి పెట్టుకున్నాడు. అన్నీ వాడే పొద్దున్న ఎండబెట్టుకుంటున్నాడు, మళ్ళీ సాయంత్రం అయితే అన్నీ వాడే ఎత్తి పెట్టుకుంటున్నాడు అండి. మా ఇన్ని కాల్చాలనా అని అడుగుతున్నాడు. కాల్చను అన్న అంటే వద్దమ్మా ఇప్పుడు కొంచెం కాల్చుకుందాం, మళ్ళీ పౌర్ణమి కాల్చుకుందాం అంటే నువ్వు ఉండవు కదా అంటే ఏం లేదులే లక్కీ కాలుస్తుందిలే అని చెప్తున్నాడండి. ఇక్కడ అన్నీ అయితే నీట్గా ఆరబెట్టుకున్నాడు బాగా. అసలు వీటి పేర్లు కొన్ని తెలియని కూడా తెలియవండి నాకైతే. వెరైటీ వెరైటీ బాంబులు అండి అస్సలు. చూడండి ఎన్ని రకాలుగా ఉన్నాయి అసలు. రాకెట్స్ 3-4 రకాలు ఉన్నాయండి మొత్తం, పెద్దవి చిన్నవి మీడియం. వంకాయ బాంబు అండి ఇది, అసలు నాటు బాంబు లాగా సౌండ్ వచ్చిందండి, పెడితే అంత సౌండ్ వస్తుందండి ఇది మాత్రం. అసలు మా వాడికైతే చాలా ఇష్టం అండి. ఇలా బాగా ఎంజాయ్ చేశారు పిల్లలైతే, బాగా కాల్చుకొని సంబరంగా అన్నీ సెట్ చేసి పెట్టుకుంటున్నాడండి. ఈవినింగ్ అయితే మొత్తం అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాడు అన్నీ, ఇంకా మొత్తం బాక్స్కి ఎత్తి పెట్టుకుంటున్నాడండి అన్నీ. ఒక్క ఎర్రబాణాలు ఒక్కటి లేవంటే సర్లే తెప్పించుకుంటానంటే వద్దులేమ్మా ఇవే చాలా ఉన్నాయని అడిగేసి చెప్పేశారు. ఎందుకంటే నేను వాయిస్ చెప్పేస్తున్నానండి, మామూలుగా వాయిస్ ఒరిజినల్ వాయిస్ పెడదాం అనుకున్నాను, కానీ వెనకల సైడ్ బాణాలు కాలుస్తున్నారు పిల్లలైతే, ఒకటే సౌండ్ వస్తుందండి. అందుకనేసి మేమైతే ఇంకా వాయిస్ చెప్పేస్తున్నానండి. అలాగే ఇవి వచ్చేసి ఉల్లిపాయ బాణాలండి, గోడకేస్తే చిన్న చిన్న పట్ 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 అని పేలుతాయి కదా అవి. ఆ చిచ్చుబుడ్డు చూపిస్తున్నారు చూడు, పెద్ద చిచ్చుబుడ్లు అస్సలు అనేసి అన్నీ మొత్తం అయితే ప్యాక్ అన్నీ చేసేసాడండి. ఇంకా ఈవినింగ్కి అయితే వర్క్ స్టార్ట్ చేస్తున్నాను నేను. ఇంకా మధ్యాహ్నం బ్లాక్ అలా తీయలేదండి. మధ్యాహ్నం అందరం కలిసి హ్యాపీగా ఉదయం పెసరట్టు వేసుకొని తిన్నాము. పూజ అయిపోయిన వెంటనే మధ్యాహ్నం వచ్చేసి పాయసం, అన్నం, పప్పు, రసం ఇవి చేసేసుకొని తిన్నాము. సాయంత్రం నుంచి పని అయితే స్టార్ట్ చేసామండి. పూజ సాయంత్రం చేయాలి కదా, అందుకనేసి పూజ అయితే కోసం అయితే ఇంకా రెడీ చేస్తున్నాము. మా బాబా అన్ని ఎత్తి రెడీగా పెట్టేసుకుంటున్నాడు. ఈ లోపు అయితే ఇల్లంతా క్లీన్ చేసేసి బండలు తుడిచానండి. మా అమ్మ అయితే రంగోలీ వేసిందండి. ఎలా ఉంది రంగోలీ? పర్వాలేదండి, ఆర్ట్ మాత్రం బాగానే వేస్తుందండి. నిదానంగా సింపుల్గా అయినా బాగా వేసింది. ఆడపిల్లలు ఉంటే ఇంతే కదండి, ఏదో ఒక పని అయితే హెల్ప్ చేస్తారు. నాకు ఇద్దరు పిల్లలు బంగారులండి, బాగా హెల్ప్ చేస్తారండి. ఒకరు మించి ఒకరైతే ఏ పని చెప్పినా కూడా చేస్తారండి ఇద్దరు. వాళ్ళ చెల్లెలేమో ఇంటికి ముగ్గు వేస్తే, వాళ్ళ నా కొడుకు మాత్రం పూలు కడుతున్నాడండి గడపలకు అన్నిటికీ. బంతి పూలు మా చెట్లు కోసుకొని వచ్చాను కదండి, ఆ బంతి పూలు అండి. బయట లోపల పూజ గదికి అన్నిటికీ పూల దండలు అయితే కట్టేశారండి. వాళ్ళే పూలు కుచ్చారు దారానికి, వాళ్ళే కట్టేస్తున్నారండి అన్నిటికీ. వాళ్ళంతా రెడీ చేస్తే నేను అంతలోపు అయితే స్నానం చేసి వచ్చి పూజలు అయితే చేసేసుకుంటున్నానండి. ఇంట్లో ఉదయం చేసిన పూజతోనే మళ్ళీ అయితే ఇప్పుడైతే నెయ్యి దీపాలండి, కొత్త ప్రమిదలు తెచ్చాను కదా, అన్నిటికీ ఆయిల్ వేసి ఒత్తులు వేసి పెట్టేశాను. పూజ గదిలో మాత్రం ఈరోజు నెయ్యి దీపాలు వెలిగించానండి. నేను ఇంట్లోనే తయారు చేసుకున్నాను నెయ్యి దీపాలు, అవి వెలిగించేసుకున్నాను. వెలిగించేసి మళ్ళీ పండ్లు పెట్టేసి కొంచెం పానకం పెట్టేసుకున్నానండి. పానకం పెట్టేసి దేవునికి అయితే టెంకాయ కొట్టేసి ఈ విధంగా అయితే పూజ చేసేసుకున్నానండి. నేను సింపుల్గా అయితే చేసేసాను. మార్నింగ్ నైవేద్యం పెట్టేశాను, అందుకనేసి ఇంక ఇప్పుడు పెట్టకుండా పూలు పండ్లు పెట్టేసి ఈ విధంగా పూజ చేసేసి టెంకాయ కొట్టేసి అమ్మవారికి పూజ అయితే చేసుకున్నానండి. మీరు ఏ విధంగా చేసుకున్నారో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. నేనైతే సింపుల్గా ఇదే విధంగా చేసుకుంటానండి పూజ అయితే మాత్రం. దివాళీ రోజు సాయంకాలం అయితే ఈ విధంగా పూజ చేసేసాను. టెంకాయ కొట్టిన తర్వాత లాస్ట్ అయితే కర్పూరం హారతి అండి. నేను వచ్చేసి పచ్చకర్పూరంతో హారతి ఇస్తానండి ఎప్పటికీ. ఇప్పటికి మేము వేసేది పచ్చకర్పూరం అండి, పూజకు వాడేది మొత్తం. ఇక్కడ కలశం పెట్టుకున్నా కదా, ఉదయమే పూజ చేసేసుకున్నాను. టెంకాయకి అన్నీ పెట్టేసి కంకణాలన్నీ పెట్టేసి ఉదయం అంతా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఉదయం దీపం పెట్టేశాను. ఇప్పుడు పూజ చేసేసుకుని టెంకాయ అయితే కొట్టేసుకున్నానండి. ఇలా పూజ గదిలో అయితే సాయంకాలం అయితే 5 దీపాలు వెలిగించేసానండి, నెయ్యి దీపాలు ఇచ్చి అందరికి హారతి తీసుకోమని చెప్పేసాను. హారతి తీసుకున్నారు. అలాగే హారతి నేను ఇక్కడ పూజ అంతా కంప్లీట్ అయిపోయిందండి. అన్ని బయట ఒత్తులు పెట్టాలని చూస్తుంటే ఇక్కడ అన్నదమ్ముళ్ళు ఇద్దరు, అరే ఏవి కాల్చుకుందాం రా అనేసి ఇద్దరు అయితే ఒకరికొకరు అన్ని పంచుకుంటున్నారండి, డిస్ట్రిబ్యూట్ చేసేసుకుంటున్నారు మొత్తము. అంటే పైన కాల్చాలి కదా, అన్నీ తీసుకెళ్తే కష్టం అనేసి సగం తీసేసుకున్నారు. ఈలోపు మేము కూడా, నేను పాప కూడా రెడీ అయ్యి వచ్చింది, ఇద్దరం అయితే ఇల్లంతా దీపాలు పెట్టేసామండి. ఎలాగైనా ఆడపిల్లలు ఉంటే లక్ష్మీ కళ కదండి కంపల్సరీ మాత్రం. నాకైతే కనుక మా అమ్మాయి బాగా అసలు ఎంత బాగుందో కదా, అలా డ్రెస్సులు వేసుకొని ట్రెడిషనల్గా చాలా బాగుంటారండి పిల్లలు. ఆడపిల్లలు కానీ జీన్స్ అవి ఇవి అంటారు కదా, అలా లేకుండా ఇలా పిల్లల్ని పద్ధతిగా చూసామంటే నాకైతే చాలా హ్యాపీగా అండి. ఇక్కడ దీపాలు అయితే అంతా పెట్టేస్తున్నాం అందరం కలిసి. మా వారు అన్నీ వెలిగించేసిస్తున్నాడు, కొన్ని ఇంకా తక్కువ వచ్చాయనేసి మళ్ళీ పెట్టేస్తున్నారండి. పాపనే పెట్టేసింది మొత్తం. నేను ఇక్కడ గడపలకు అంతా పెట్టేస్తా చూడండి. మా టైల్స్లో అయితే ఆ దీపాల కాంతి చూడండి ఎంత బాగా కనిపిస్తుంది అస్సలు. అసలు ఏదో ఎక్కడో ఉన్నట్టు అనిపించిందండి ఆ దీపాల కాంతులు. ఈసారి మా వారు కూడా నాకు చాలా అండి, ఇద్దరం కలిసి దీపాలు కూడా పెట్టేసాము అంతా. మా పిల్లలు డాడీ ఇక్కడ చూడు డాడీ అంటే వద్దు పన్నానంటే లేదు చూడాలంటే ఎప్పుడు ఉండడండి దీవాళికి, చాలా తక్కువ ఇంట్లో ఉండడం. కానీ ఇప్పుడు అనుకోకుండా వచ్చేస్తానే పూజ టైంకి వచ్చేసాడు అనేసి ఇలా అయితే చిన్నగా సెలబ్రేషన్ అయితే చేసాం బాగా అయితే. కానీ నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. ఇక్కడ దీపాలంతా పెట్టిన తర్వాత నేను మా పాప పిల్లలు అందరం కలిసి క్రాకర్స్కి అయితే కాల్చామండి. కానీ ఫస్ట్ టైం అండి మా వారు క్రాకర్స్ కాల్చాడండి. కానీ ఈసారి మాత్రం ఆయన కూడా కొంచెం కాల్చాడండి. మా పిల్లలు అది కూడా డాడీ నువ్వు వెళ్ళు డాడీ వెళ్ళు డాడీ అని బాబు ఫోర్స్ చేసేసాడు, వచ్చేసాడు. ఇక్కడ పిల్లలు కాలుస్తుంటే వాడు వీడియో తీస్తున్నారు వాళ్ళ డాడీ లోపల ఉంచి ముగ్గురు వెళ్ళండి అనేసి. ఇద్దరు అన్నలకి ముద్దుల చెల్లెలండి రాక్షసి అయితే మాత్రం. కానీ నేను మా వారు ఫస్ట్ టైం అండి క్రాకర్స్ మా వారు పోజిస్తున్నారు ఫోటోకి. చాలా హ్యాపీగా అనిపించిందండి నాకైతే. కానీ ఫస్ట్ టైం ఇంత బాగా హ్యాపీగా సెలబ్రేషన్ అయితే చేసుకున్నాను. చూడండి మా ఇంట్లో ఎలా ఉంది, అస్సలు వెలిగిపోతుంది కదండి దీపాల కాంతులు మాత్రం. నాకైతే లక్ష్మీదేవత వచ్చినట్లు అనిపిస్తుందండి, అంత బాగా అండి. అస్సలు లైట్ లేకపోయినా చాలా బాగా వెలిగాయండి. నైట్ 11 వరకు వెలిగాయండి దీపాలు కూడా అస్సలు. ఇప్పుడైతే మిద్దె పైకి వెళ్ళామండి, టెర్రస్ దగ్గరికి వెళ్ళాం. కానీ అక్కడ కాల్చుదామనేసి 1-2 కాల్చాము, కానీ గాలి ఎక్కువ ఉంది, ప్లస్ చెట్లు కూడా ఎక్కువ ఉన్నాయండి. అందుకనేసి ఇంకా అక్కడ కాల్చకుండా మా ఇంటి పాతింటి దగ్గరికి బ్యాక్ సైడ్ అయితే వెళ్ళిపోయామండి. వెళ్ళి ఇక్కడ పిల్లలు వెనకింటి పిల్లలు అందరు కలిసి బాగా ఈ విధంగా ఎంజాయ్ చేశారండి.
అక్కడ నిలబడిపో, అవేం రావు నీ దగ్గరికి. రా బేబీ, కాల్తురా బేబీ.
అందరు కలిసి కాల్చుకున్నారండి పిల్లలైతే సందులో.
అయినా
కానీ మన లక్కీ డ్రెస్ మార్చుకోవడం కూడా జీన్స్ టీ షర్ట్ వేసుకొచ్చుకోమన్నామండి మేము, లెగ్గింగ్ అది వేసుకొచ్చుకోమంటే ఆమెనేమో ఫ్రాక్ వేసుకొచ్చుకుంది. అవి కాల్చడానికి చాలా భయపడుతుందండి. చూడండి ఎంత బాగా అసలు భయం పిల్లలు మాత్రం భలే ఎంజాయ్ అండి, అసలు ఫుల్ ఎంజాయ్ చేశారు ఈసారి దివాళీ మాత్రం. చూడు మా తమ్ముడు అని చిన్ని తమ్ముడు బేబీను పిచ్చగుడ్డండి వాడు మాత్రం అస్సలు ఏ మాత్రం భయపడకుండా వాడు అన్నలతో పాటు కాల్చేస్తాడు వాడు కూడా.
దగ్గర రా బేబీ, ఏ బేబీ దగ్గరికి రా, దగ్గరికి రా.
అసలు కలర్ కలర్ బాణాలండి ఈసారి మాత్రం నేను చూడలేను, ఇప్పుడు చూడని బాణాలండి అన్ని. అసలు వాటి పేర్లు కూడా మాకు తెలియదండి. కానీ బాగా 2 అవర్స్ అయితే పిల్లలు ఎంజాయ్ చేశారండి బాణాలు.
కలలే
100 వాళ్ళ కాలుస్తుందండి ఆమె. ఎంత భయమైనా కానీ కాల్చాలంటారండి. అన్ని పెద్ద పెద్దవి, చిన్నవి ఏవి కాల్చదు. వాళ్ళ అన్నోళ్ళకు నీట్గా వెళ్ళిపోతుంది. ఏదైనా సరే చేసినా నేను ఇది కాలుస్తా, వాళ్ళు ఏది చేస్తే నేను అదే చేయాలంటదండి.
చిచ్చుబుడ్లాకనే.
రివర్స్లో మా లక్కి మాత్రం అసలు. అనేసి ముగ్గురు వచ్చారనేసి దివాళికి అయితే ముగ్గురు తీసుకొచ్చేసి ముగ్గురితో ఎంజాయ్ చేయించామండి బాగా. రాక రాక 3 మంత్స్ తర్వాత వచ్చాడు కదా, అందుకనేసి బాబు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. వాడు బాగా ఎంజాయ్ చేశాడండి. ఈ దివాళి మాత్రం బాగా గుర్తుండిపోతుందండి పిల్లలకి మాత్రం. అసలు అంత బాగా సెలబ్రేషన్ చేసుకున్నారు వాళ్ళు, చాలా ఎంజాయ్ చేశారండి. అసలు పక్కింటి పిల్లలు కానీ మా ఇంటి వెనకాల ఉండే పిల్లలు కానీ అందరు కూడా బాగా ఎంజాయ్ చేశారు. చూడండి అందరు ముగ్గురు ఎక్కడున్నా ముగ్గురు ఉండాలండి, 3 పొయ్యిగుండ్లు లాగా ముగ్గురు ఉండాలండి వీళ్ళు కలిసి అయితే. ఏవి కాల్చినా ముగ్గురు కలిసి మంచిగా కాల్చుకుంటున్నారు బాగా. ఈ బాణంలో అయితే అవి నోట్స్ వచ్చాయండి, డబ్బులు పడ్డాయి డబ్బులు పడ్డాయి అని మా బాబాయ్ అందరైతే మా బేబీని అయితే తీసుకుంటున్నాడు. ఇవి ఫస్ట్ మా లక్కీ కూడా అలాగే తీసుకుందండి, అమ్మ నా బాణంలో డబ్బులు వచ్చాయి అని చెప్పేసి తెచ్చుకుందండి. ఇవి పిల్లలకి ఆడుకునేటువంటి. ఇక్కడ వచ్చేసి భూచక్రం అండి. ఇక్కడ నేను కాల్చుకుంటూ ఎంజాయ్ చేశాను. నాకు కూడా చాలా ఇష్టం అండి ఇలా క్రాకర్స్ కాల్చాలన్నా ఏది చేయాలన్నా కూడా చాలా అంటే చాలా ఇష్టము.
ఇక్కడ మా బాబాయ్ అందరు కలిసి బాగా ఎంజాయ్ అవి వస్తాయనేసి పెట్టేసి వస్తున్నారండి.
అతను నిలబడిపో, అవేం రావు నీ దగ్గరికి. రా బేబీ, కాల్దురా బేబీ.
కానీ పిల్లలు జాగ్రత్తతో ఉంటేనే మనకు కూడా చాలా మంచిదండి.
ఏ రా.
కంపల్సరీ క్రాకర్స్ కాల్చేటప్పుడు కాటన్ డ్రెస్ వేసుకోవాలి. కానీ మా అమ్మాయి ఏం లేదు తెలిసి కూడా పిల్లలకి దూరంగా పేలేటివి అవి దూరంగా ఉంచుకోవాలండి. అది మాత్రం గుర్తుపెట్టుకోవాలి చిన్న పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు. అదే మళ్ళీ ఇంకోటి కూడా ఆమెను పిలిచేసిందండి. డబ్బులు అడిగితే మొత్తము డబ్బులు తీసుకురా బేబీ అంటున్నాడు ఇక్కడ మా బాబాయ్. ఇవన్నీ వాడు ఏం కానీ నిజంగా డబ్బులు అనుకొని వచ్చేసాడండి.
దగ్గర రా బేబీ. ఏ బేబీ, దగ్గరికి రా, దగ్గరికి రా.
పిల్లలు మాత్రం చాలా ఎంజాయ్ చేశారనుకోండి అస్సలు. ఇలా సంవత్సరానికి ఒక్కసారి కదండి, పిల్లల్ని బాగా ఎంజాయ్ చేపిస్తే మనకి ఏముంటుంది కదా, మా పిల్లల ఆనందమే మనకు కదా.
కలలే.
మా లక్కీ మాత్రం టపాటప చక్రాలు చిచ్చుబుడ్లు అస్సలు ముట్టుకోలేదండి. ఏదో ఒకటో రెండో కాల్చింది కానీ అన్ని పెద్ద పెద్ద బాణాలే.
చిచ్చుబుట్లాకనే.
ఈమె కాల్చిందే పెద్ద పెద్ద బాణాలండి మొత్తం అయితే అంతా. చాలా అంటే చాలా ఎంజాయ్ చేశారు పిల్లలు మాత్రం క్రాకర్స్కి అయితే. అనేసి ఇంకా వచ్చేసి ఇప్పుడు క్రాకర్స్ అన్నీ ఇంకా లాస్ట్ అండి. వాళ్ళ కాల్చారు, తర్వాత రాకెట్లు కాల్చారు. ఇంకా రాకెట్స్ అయితే అవి సందు దారిలో ఎటుకెళ్ళి అటు నుంచి అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు వస్తున్నాయండి.
ఏ ఊకుండ్రా పిల్ల, ముందే లేచిపోతుంటే.
అందుకనేసి ఇంకా వద్దులే మిద్దె పైకి పంపించానండి. మిద్దె పైకి పంపించి కాల్పించాను అండి.
పర్లేదులే, లేదులే, ఈడే ఉందిలేరా.
ఇక్కడ మొత్తం రాకెట్స్ అన్ని ఒకరిని మించి ఒకరు బాణాలు కాల్చుతున్నారండి. పిల్లలైతే ఎంజాయ్ చేయడం మాత్రం చాలా బాగా చేశారు అందరూ. ఇలా కలిసికట్టుగా చేసుకుంటే ఏదైనా కదా కదా చాలా ఆనందం. వీళ్ళని చూసి వాళ్ళు, వాళ్ళని చూసి వీళ్ళు, పిల్లలు వెళ్ళి బాగా ఎంజాయ్ చేశారండి. అది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. అర్రే మా వాడు పెట్టిన చూడండి బటర్ఫ్లై అంట, అది మా మీదకి వచ్చేసిందండి అది. అందుకే చెప్పాను నాన్న జాగ్రత్త చిన్న పిల్లలు ఉన్నారనేసి. ఇదైతే వంకాయ బాంబు అండి, సౌండ్ అండి అస్సలు ఎంత సౌండ్ వచ్చింది. చిట్టుపట్లండి కింద పెడితే ఇది ఇలా పేలుతాయి, ఇలాగ వచ్చేసి పేలుతాయి అసలు. అయినా వదలలేదండి. ఇంకా చాలా నాన్న అంటే కూడా ఏం లేదు, ఉందండి వినకోకున్నారు.
దగ్గరికి పెట్టినా.
ఇంకా బయటకు వెళ్దాము అనేసి ఇక్కడ షార్ట్స్ పెట్టారు. చాలా బాగా పేలాయండి షార్ట్స్ మాత్రం అస్సలు సూపర్గా పేలాయి. ఇప్పుడు వచ్చేసి లాస్ట్లో ఇంకా కొన్ని ఉన్నాయి అనేసి నేను కాల్చుకుంటా అంటే సర్లే అని చెప్పేసారు. ఇలా షార్ట్స్ నేను కూడా పంపించేసాను. మా జాగ్రత్త మన మా మామ అందరు చెప్పారండి, జాగ్రత్త కాల్చొద్దండి ప్రతి ఒక్కరు. కానీ నాకేమో ఎంజాయ్ చేయాలంటే చాలా ఇష్టం అండి. ఏది వదలను ఇట్లాంటివి అయితే మాత్రం కంపల్సరీ నేనైతే ఫుల్ ఎంజాయ్ చేస్తాను పిల్లలతో పాటు అయితే. మా వారు మాత్రం పైన కాల్చిందేనండి, అసలు కింద ఒక్కటన్నా కాల్చడాడు అంటే కూడా కాల్చలేడు అస్సలు. అయిపోయిందండి, అంత చెత్త చెత్త అయిపోయింది మొత్తం అంతా కాల్చేసిన తర్వాత అంతా క్లీన్ చేయాలి కదా, అంత చూడండి ఎట్లా చేశారు అసలు.
ఉత్త పొగ.
అంత ఒకటి ఉందండి. చూడండి, అక్కడ కాలుతుంది ఆల్రెడీ పిల్లలు కొంచెం కూడా భయం లేదు అసలు. ఎంత అంటే అంత ఒకదాని మించి ఒకటి కాల్చుకుంటున్నారండి. కొద్దిగా ఆగండి నాన్న అంటే కూడా వినకోకుండా వాళ్ళ పని వాళ్ళదే అండి. ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు ఒకటే. ఇంకా అస్సలు లాస్ట్ బాణాలన్నీ కాల్చి కంప్లీట్ అయిపోయిన తర్వాత మేమైతే ఈసారి ఈరోజైతే డిన్నర్కి బయటికి అండి. ఫస్ట్ టైం అండి, అసలు 4 ఇయర్స్ తర్వాత బయటికి వెళ్తున్నామండి ఫ్యామిలీతో అందరితో కలిసి. ఇలా చాలా రోజులు అయిపోయిందండి. ఎప్పుడో వెళ్ళాం, బాబు 9th class ఇప్పుడేమో బర్త్డే అప్పుడు వెళ్ళాము. ఇంకా మళ్ళీ ఇప్పుడు బయటికి వెళ్తున్నామండి. మా వారు తీసుకెళ్తున్నాడు. కానీ మూవీకి వెళ్ళాలనుకున్నామండి. ఫస్ట్ మూవీ అని వేసుకున్నాము. మాకు పాప అడిగితే మూవీ అన్నాడు. సర్లేని వాళ్ళ డాడీ వద్దులేనన్నా ఈరోజు, మళ్ళీ ఎప్పుడైనా మూవీకి తీసుకెళ్తా, ఇప్పుడు ఈరోజు బయటికి వెళ్దాంలే డిన్నర్కి అన్నారు. ఓకే అనేసి ఫుల్గా అందరు నవ్వుకుంటూ ఎంజాయ్ చేస్తూ అయితే వెళ్ళామండి. అది కూడా హైదరాబాద్ హైవేలో ఇక్కడ జరిగింది. దాబాకి వెళ్దామండి. మేము ఎప్పుడు వెళ్ళినా ఇక్కడ డూన్ డాబా ఉంటుందండి. ఫుడ్ మాత్రం సూపర్గా ఉంటుందండి. కానీ బయటకు వెళ్తే నాన్ వెజ్ కాదండి, వెజ్ తినేకండి. ఈ మంత్ అంతా వెజ్జే కదా. ఇక్కడికి వెళ్ళాము. అక్కడ కూడా డాబా దగ్గర ఎంత బాగా చూడండి, హ్యాపీ దివాళీ welcome అనేసి బాగా welcome బాగా రాశారు. అక్కడికి వెళ్ళామండి. కానీ బాగా చల్లని వాతావరణంలో బయట కూర్చొని తింటుంటే చాలా హ్యాపీగా ఉందండి. చూడండి, ఒక సైడ్ ఫుడ్ ఎంజాయ్ చేస్తున్నాం, ప్లస్ అక్కడ క్రాకర్స్ కూడా కాలుస్తుంటే అక్కడ ఎంజాయ్ చేస్తున్నాం. మా పిల్లలు ఇంటి దగ్గర ఎంత కాల్చినా పక్కన కాల్స్తుంటే అవి ఎంత బాగా పేలుతున్నాయో అని మా పిల్లల ధ్యాస అంతా అక్కడే అండి. ఫుడ్ అయితే ఆర్డర్ చేసుకున్నాం, వచ్చిందండి. ఏం లేదండి, పన్నీర్ కర్రీ ఒకటి చెప్పేసుకున్నాము. అలాగే మలై కోఫ్తా, కాజు ఫ్రై, కాజు కర్రీ తెప్పించుకున్నామండి. దాంట్లో రుమాల్ రోటీ అండి. దానికి తోడు మండే కదా, మా వారు ఫుడ్ రైస్ తిన్నాడు కదా అనేసి మా అంత రోటీ తెప్పించుకొని తిన్నామండి. రోటీ తర్వాత లాస్ట్ జీరా రైస్, అలాగే స్ప్రైట్స్, కూల్ డ్రింక్స్ ఎవరికి కావాల్సిన వాళ్ళు తెప్పించుకొని తిన్నామండి. ఫుడ్ మాత్రం సూపర్గా ఉందండి, చాలా బాగుంది. వెజ్ లవర్స్కి అయితే సూపర్గా ఉందండి. స్పైసీ లేదు, ఏం లేదండి. మనం ఎలా చెప్పామో అలా చేసి తెచ్చారండి. నాకైతే బాగా నచ్చిందండి, అందరికీ నచ్చిందండి. చాలా బాగుంది కర్రీ మాత్రం. ఏదైనా సరే మేము తీసుకున్న ఐటమ్స్లో చాలా బాగా నచ్చిందండి. కానీ ఒక్క డ్రై ఐటమే మిస్ అయిపోయిందండి. ఎందుకంటే టైం అయిపోయింది అన్నారు. మేము వెళ్ళేలోపే 10:30 అయిందండి. ఇంటికి వచ్చేలోపు 12 అవుతుందండి దాదాపు. చూడండి తుంగభద్ర అండి, ఎంత బాగా కర్నూలు సిటీ ఎంత బాగా కనిపిస్తుందో కదా. తండి అందరం కలిసి హ్యాపీగా ఈసారి దివాళీ మాత్రం సూపర్ అంటే సూపర్ ధామ్గా జరిగిపోయిందండి. చాలా ఎంజాయ్ చేసాము, ఫుడ్ కూడా ఎంజాయ్ చేసాము బాగా. బాయ్ అండి. వీడియో నచ్చితే కన్నా లైక్ చేయండి. మరిన్ని కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్లో అయితే ఫొటోస్ దిగాం కదా, ఇవి ఇలా సెండ్ చేసేసానండి. ఓకే అండి, thank you for watching. Bye అండి.